అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చేపల వేపుడు అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఎలా చేయాలో చూపించబోతున్నాను. అమ్మో చేపల బాబోయ్ ముళ్ళుంటాయి తినలేమనే వాళ్ళు కూడా ఈజీగా రెండు ముక్కలు ఎక్కువే తినేయచ్చు. అది ఎలా చేయాలో చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫిష్ ఫ్రై కోసం నేను ఒక పావు కిలో ఫిష్ అయితే నేను తీసుకున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, జీలకర్ర ధనియాలు వేయించి పౌడర్ చేసుకున్నాను. ఇది ఒక స్పూన్ తీసుకుంటున్నాను. గరం మసాలా హాఫ్ టీ స్పూన్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ బాగా కలుపుకోవాలండి. సన్నగా కట్ చేసిన చేప ముక్కకైతే ఇది పట్టియాలి. ఈ మసాలానైతే ఈ ముక్కలకి అన్నింటికి పట్టే విధంగా కలుపుకోవాలి. పసుపు వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం, నేనైతే వేయట్లేదు ఇందులో. ఇలా ముక్కలకైతే బాగా పట్టేయాలండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలాగే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ అయింది కదండి, తీసి చూద్దాం. ఇప్పుడు వీటిని పెనం పెట్టుకొని కాల్చుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇది వేడయ్యాక ఆయిల్ వేద్దాం. ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలండి ఇందులో. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలండి. దీనిపైన అయితే మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఒకసారి చూద్దామండి. వీటిని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. వీటి అన్నింటిని కూడా ఇలా రెండో వైపు తిప్పుకోవాలి.
చూద్దామండి. ఓకే, రెడీ అయినట్టే. ఇది ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా కనుక చేసుకొని తింటే ఎవరైనా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోగలుగుతారు. నేను చెప్పిన పద్ధతిలో అయితే ట్రై చేయండి.